Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా శుక్ర నష్టంతో బాధపడుతూ ఉంటారు. వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉండడం, లేదా కొంతమందిలో మూత్రముల ద్వారా వీర్యం అనేది బయటికి పోతుంటుంది, లేదా కొంతమందిలో నిద్రలోనే వీర్యం పడిపోతూ ఉండడం, ఇలా చాలా రకాలుగా బాధపడుతూ ఉంటారు. కొంతమందికి అధిక వేడి వల్ల లోపల వీర్యకణాల సంఖ్య అనేది క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. ఇలాంటి సందర్భాలలో ఈ శుక్ర నష్టాన్ని అరికట్టడానికి నేను ఒక అద్భుతమైనటువంటి చిట్కాను చెప్పబోతున్నాను. ఈ చిట్కాలు 3 చిట్కాలు చెప్తాను. 3 చిట్కాలు ఏ చిట్కా ఫాలో అయినా పర్వాలేదు, అన్ని చిట్కాలు కలిపి ఫాలో అయినా కూడా పర్వాలేదు. సో దీనివల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ కూడా మీరు పొందవచ్చు. ఈ శుక్ర నష్టాన్ని అరికట్టడానికి చాలా మంది కూడా చాలా రకాలైన ట్రీట్మెంట్స్ తీసుకుంటారు, ఎన్నో రకాల మెడిసిన్స్ వాడుతుంటారు, పథ్యాలు చేస్తుంటారు, ఫుడ్ కంట్రోల్ చేసినా కొంతమంది కంట్రోల్ కాదు. సో అలాంటి వాళ్ళకు కూడా ఈ చిట్కాలు చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తాయి. దీనికి చేయవలసింది మొదటి చిట్కా, కేవలం ఒక 3 నుంచి 4 మిరియాలను మెత్తగా దంచి దాన్ని కొద్దిగా ఆవు నెయ్యిలో, గుర్తుపెట్టుకొని ఆవు నెయ్యి తీసుకోవాలి, ఓకేనా? ఆవు నెయ్యిలో కొద్దిగా కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట పరికల్పన అది తీసుకుంటూ ఉండాలి. తీసుకున్నాక హాఫ్ అన్ అవర్ దాకా ఏమీ తీసుకోకూడదు, ఓకేనా? సో ఇది మొదటి చిట్కా, మిరియాలు ఆవు నెయ్యి చిట్కా. రెండవది, ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకొని దానిలో 2 లేదా 3 ఉసిరికాయల్ని కచ్చపచ్చ దంచి అందులో వేసి నిదానంగా మరగనివ్వండి. అందులో కొద్దిగా పసుపు కూడా వేయండి, ఒక 2 చిటికలంత పసుపు వేయండి, పసుపు కలర్ వచ్చే వరకు నిదానంగా మరగనివ్వండి. మరిగిన తరువాత దీనిని ఒక సుమారుగా హాఫ్ లీటర్ వాటర్ వచ్చేసి పావు లీటర్ వాటర్ కావాలి. అలా అయిన తర్వాత దీన్ని వడబోసుకొని ప్రతిరోజు ఉదయము రాత్రి 2 పూటలా తాగుతూ ఉండండి, ఓకేనా? అదేవిధంగా మూడో చిట్కా వచ్చేసి గులాబీ రేకులు. ఈ గులాబీ రేకుల్ని మెత్తగా దంచి దానిలో కొద్దిగా 1 లేదా 2 మిరియాలను దంచి కలుపుకొని కొద్దిగా కండ చక్కెర కలుపుకొని ఉదయం రాత్రి తీసుకుంటూ ఉండాలి. అది కేవలం ఏంటంటే సుమారుగా ఉసిరికాయ ముద్దంట, ఉసిరికాయ ఉంటుంది కదా, సో ఆ మోతాదులో కనుక ఉదయం రాత్రి తీసుకుంటూ ఉండాలి. ఇలా ప్రతిరోజు కనుక మీరు తీసుకుంటున్నట్లయితే కేవలము 15 నుండి 30 రోజుల్లోనే ఈ శుక్ర నష్టాన్ని మనం పూర్తిగా అరికట్టవచ్చు. వీర్యకణాల సంఖ్యను విపరీతంగా పెంచుకోవచ్చు. అంతేకాకుండా చక్కగా బాడీని కూడా చలవ చేస్తుంది. వీర్యకణాల సంఖ్యను పెంచడానికి ఈ వేడి తగ్గడం అనేది చాలా అవసరం కూడా, ఓకే? ఈ విధంగా మీకు మూత్రం ద్వారా వీర్యం పోవడం కానివ్వండి, వీర్యం శుక్ర నష్టం కానివ్వండి, లేదా నిద్రలో వీర్యం పడిపోయే వారికి, స్వప్నస్ఖలనం లాంటి సమస్యలు ఉన్న వారికి కూడా ఈ చిట్కా అనేది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది, ఓకేనా? సో మరీ ఇతర సమస్యలతో కనుక మీరు తీవ్రంగా బాధపడుతున్నట్లయితే, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి సంప్రదించాలని ప్రాబ్లంగా ఉన్నట్లయితే కనుక పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, మాకు నేరుగా కాల్ చేయవచ్చు మీరు.
దీని లేదా కింద డిస్క్రిప్షన్లో మా Address ఉంటుంది, నేరుగా కూడా మమ్మల్ని వచ్చి సంప్రదించవచ్చు. లేదా మీరు రాలేని పరిస్థితులలో మీ సమస్య ఏంటి ఫోన్ ద్వారా తెలియజేసి మీరు ఉన్న వద్దకే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ మీరు తెప్పించుకొని వాడుకొని ఈ సమస్యలకు పరిష్కారాన్ని పూర్తిగా పొందవచ్చు. సో ఎంతమంది కూడా ఇలాంటి సమస్యలకు మమ్మల్ని సంప్రదించడం, వారి యొక్క ప్రాబ్లమ్స్ త్వరగా క్యూర్ అయ్యి చాలా చక్కగా ఒక కొత్త హ్యాపీ లైఫ్ని కూడా వాళ్ళు స్టార్ట్ చేయడం జరుగుతుంది. సమస్య ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేయకండి, ఖచ్చితంగా వెంటనే ఫోన్ చేయండి, వాళ్ళని వీళ్ళని సంప్రదించి టైం వేస్ట్ చేయకండి. సమస్య మీదైనప్పుడు పరిష్కారాన్ని కూడా మీరే వెతుక్కోండి. దానివల్ల మీరు చాలా స్టార్టింగ్లోనే ఈ సమస్యల్ని క్యూర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.